ఆది కారణము ఎనిమిదవ అధ్యాయము దేవుడు నోవహును అతనితో కూడా ఓడలోనున్న సమస్త జంతువులను సమస్త పశువులను జ్ఞాపకం చేసుకొనెను దేవుడు భూమి మీద వాయువు విసరినట్లు చేయటం వలన నీళ్లు తగ్గిపోయాను అగాధ జలముల ఓటలను ఆకాశపు తూములను మూయబడెను ఆకాశము నుండి కురియుచున్న ప్రచండ వర్షము నిలిచిపోయేను అప్పుడు నీళ్లు భూమి మీద నుండి క్రమక్రమముగా తీసిపోవచ్చుండెను నూట ఏభది దినములైన తర్వాత నీళ్లు తగ్గిపోగా ఏడవ నెల పదిహేడవ దినమున ఓడ అరారాతు కొండల మీద నిలిచెను నీళ్లు పదివ నెల వరకు క్రమముగా తగ్గుచూ వచ్చెను పదివ నెల మొదటి దినమున కొండల శిఖరములు కనబడెను నలభై దినములైన తర్వాత నోవహు తాను చేసిన ఓడ కిటికీ తీసి ఒక కాకిని వెలుపలికి పోవిడిచెను అది బయటకు వెళ్ళి భూమి మీద నుండి నీళ్లు ఇంకిపో వరకు ఇటు అటు తిరుగుచుండెను మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచిటకు అతడు తన యుద్ధ నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను నీళ్లు భూమి అంతటి మీద ఉన్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని వద్దకు తిరిగి వచ్చెను అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను అతడు మరి ఏడు దినములు తాళి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను సాయంకాలమున అది అతని వద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయానని తెలిసెను తెలిసాను అతడింకా మరి ఏడు దినములు తాళి ఆ పావురమును వెలుపలికి విడిచెను ఆ తరువాత అది అతని ఎద్దుకు తిరిగి రాలేదు మరియు ఆరు వందల ఒకటవ సంవత్సరము మొదటి నెల తొలి దినమున నీళ్లు భూమి మీద నుండి ఇంకిపోయాను నోవహు ఓడ కప్పు తీసి చూచినప్పుడు నేల ఆరుయుండెను రెండవ నెల ఇరవై ఏడవ దినమున భూమి ఎండియుండెను అప్పుడు దేవుడు నీవును నీతో కూడా నీ భార్యయు నీ కుమారులును నీ కోడండ్రును ఓడలు నుండి బయటికి రండి పక్షులు పశువులు భూమి మీద ప్రాకు ప్రతి జాతి పురుగులు మొదలైన సమస్త శరీరాలలో నీతో కూడా ఉన్న ప్రతి జంతువును వెంట పెట్టుకొని వెలుపలికి రావలను అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవహుతో చెప్పాను కాబట్టి నోవహును అతనితో కూడా అతని కుమారులును అతని భార్యయు అతని కోడండ్రును బయటికి వచ్చిరి ప్రతి జంతువును ప్రాకు ప్రతి పురుగును ప్రతి పిట్టయు భూమి మీద సంచరించినవన్నీయు వాటి వాటి జాతులు చొప్పున ఆ ఓడలో నుండి బయటకు వచ్చను అప్పుడు నోవహు యహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్ని తీసుకొని ఆ పీఠము మీద దహన బలి అర్పించెను అప్పుడు యహవా ఇంపైన సువాసన ఆగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా సేపించను ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది నేనిప్పుడు చేసిన ప్రకారముగా ఇకను సమస్త జీవులను సంహరింపను భూమి నిలిచినంత వరకు విధకాలమును కోతకాలమును శీతోష్ణములను వేసవి శీతాకాలములను బగళ్ళును ఉండక మానవని తన హృదయములో అనుకొనేను దేవుడి వాక్యం దీవించి గాక ఆమెన్